ఎవరికి ఇబ్బంది వచ్చినా ఎంఆర్ఓలు ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. విఆర్ఓలు, ఎంఆర్ఓలు అందరూ పనిచేస్తారు. పార్టీలు కూడా మూడు పార్టీ కేడర్ కూడా పనిచేస్తుంది. నేను కూడా పనిచేస్తాకి వచ్చాను. సింగనగర్లో వరదలు వచ్చినప్పుడు నేనే ఫుడ్ ఇన్ఛార్జ్. అప్పుడు గన్నవరంలో ఆగస్టు 37వ తారీఖు భారీ వర్షాలు వచ్చినాయి. గోడుపేటలో కానీ ఇవన్నీ మునిగినాయి. అప్పుడు భోజనాలు పెట్టాం. సింగనగర్లో అయితే ప్రభుత్వం పెట్టిన భోజనాలతో పాటు నేను 11 రోజులు నా నియోజకవర్గం కాకపోయినా నేను భోజనాలు పెట్టాను. 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్లలో జనం ఉన్నారు. అట్లాంటి సింగనగరాలకు భోజనం పెట్టినప్పుడు మీకు భోజనం పెట్టకుండా ఉంటారని మీరు అనుకోవద్దు. ప్రభుత్వం డెఫినెట్గా మీకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మీకు భోజనం కూడా పెట్టే బాధ్యత ఎంఆర్ఓ తీసుకుంటాడు. ఒకవేళ అది సరిపోతే నేను సొంతగానే మీ అందరికీ భోజనాలు పెడతాను ఎన్ని రోజులైనా. రెండోది, ప్రభుత్వం నుంచి ఏ రకమైన పథకాలు వచ్చినా అవి మీ అందరికీ వస్తాయి తప్ప ఒకళ్ళిద్దరికి వచ్చే సమస్య లేదు. అందరికీ అందరూ సమానమే ప్రభుత్వానికి. ప్రభుత్వం తరఫున కూడా చెప్తాను మీకు, ప్రభుత్వం ఇచ్చే ఏదైనా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. భోజనం ఆగండమ్మా, ఆగండి. భోజనానికి సంబంధించి అయితే నేను పోటీ చేసింది ఇక్కడ 2 సార్లు. నేను నా కష్టార్జితం ఖర్చు పెట్టే తప్ప నేను ఎక్కడ చందాలు తీసుకోవాలా, దందాలు చేయలా. నా డబ్బే 2 కోట్లు పెట్టి సింగనగర్లో భోజనాలు పెట్టాం మనం పోయిన సంవత్సరం సెప్టెంబర్లో. నేను మీకు భోజనం పెట్టే బాధ్యత మీరు నాకు గన్నవరం నియోజకవర్గం కుటుంబ సభ్యులాగానే మీకు భోజనాలు ఎంఆర్ఓ వాళ్ళు అందిస్తారు. ఆర్డీఓలు, ఎంఆర్ఓ నలుగురు అందించలేకపోయినా నేను ప్రత్యక్షంగా ఒక కళ్యాణ మండపం అద్దెకు తీసుకున్నాను, గన్నవరంలో వండించి మీకు పెడతాను. ఒకటి. రెండు, మీరు ఇందాక చెప్పే ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా మీ అందరికీ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం. ఇక్కడ పార్టీలు చూడదు, రాజకీయాలు చేయదు. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ ఏ పథకం వచ్చినా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాదే.